సార్, ఇప్పుడు regional ring road side మనకి ప్రాపర్టీ అనేది ఎలా ఉంది? సో మనకి ఇప్పుడు తీసుకుంటే ఫ్యూచర్లో గ్రోత్ అనేది ఎలా ఉంది అండ్ ప్రజెంట్ ఎలా ఉంది?
ఇంతకుముందు ఏంటంటే మనం చాలాసార్లు కూడా మాట్లాడినాం, అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది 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 అన్నారు జనాలు. గంత పెద్ద రోడ్ వేస్తారా, ఎవరు తిరుగుతారు దాని మీద, నిజంగా డెవలప్మెంట్ అవుతుందా, అవుటర్ రింగ్ రోడ్ మనకు అవసరం లేదా అసలు, చాలామంది మనీ వేస్ట్ అనుకున్నారు. కానీ ఇవాళ అవుటర్ రింగ్ రోడ్ వేసిన తర్వాత సిటీలో సగం ట్రాఫిక్ తగ్గింది.
ఉమ్.
ఇక్కడ నుంచి అంటే మనం సిటీ లోపల నుంచి ఏ హైవేకి వెళ్ళాలన్నా కూడా ఓఆర్ఆర్ యాక్సెస్ తీసుకుంటే చాలా ఈజీగా వెళ్ళిపోతున్నాం మనం, టైం సేవ్ అవుతుంది చాలా వరకు. అందుకనే ఇప్పుడు ఓఆర్ఆర్ విలువ మనకు అర్థమైంది, అమ్మో ఓఆర్ఆర్ వచ్చినందుకు మంచి పని అయింది, లేకపోతే చాలా ఇబ్బంది పడుతుండే అన్న ఆలోచన ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇదే సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవుతుంది, అదే regional ring road. కొన్ని సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే, రీసెంట్గా నేను కొన్ని ఆర్టికల్స్ చదివినా అందులో ఏమని తేలిందంటే వలస వచ్చే శాతం అనేది హైదరాబాద్కి రానున్న పది సంవత్సరాల్లో ఇంకా ఎక్కువ పెరగబోతుంది.
అవును.
ఎంత ఎక్కువ పెరుగుతుందంటే ఇవాళ జనాభాకి ఇంకో నలభై శాతం ఎక్కువ పెరగబోతుందంట. కొత్తగా మన దేశం మొత్తంలోనే ఇంకో సర్వే కూడా వచ్చిందంటే రాబోయేటువంటి ఐదు నుంచి పది సంవత్సరాలలో మన ఇండియాలో ఏడు కోట్ల కొత్త ఇల్లులు కట్టబోతున్నారంట.
ఉమ్.
అంటే దీని అర్థం ఏంటంటే రోజు రోజుకి ఎకానమీ అనేది బాగా డెవలప్ అవుతుంది. జనాలు రూరల్ ఏరియాస్ నుంచి అర్బన్ ఏరియాస్కి, సిటీస్కి, మెట్రోపాలిటన్ సిటీస్కి ఈ ఏరియాస్ రావడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఆపర్చునిటీస్ ఇక్కడ సైడ్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. సో రాను రాను ఇంకా ఏంటంటే ఈ భూమి అనేది పెరగబోతుంది. రాను రాను జనాలు ఇంకా హైదరాబాద్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఒకటే దగ్గర ఉంటే కంజెస్టెడ్ అయిపోతుంది, పొల్యూషన్ ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుంది. సో అందుకనే సిటీ అనేది ఇప్పుడు కూడా ఏంటంటే ఎక్స్పాండ్ అవుతూ పోవాలన్నమాట.
ఉమ్.
ఒకటే సైడ్ డెవలప్మెంట్ అయితే ఎప్పుడు గ్రోత్ అవ్వదు అది. సో ఎక్స్పాండ్ అవ్వాలి, నలుదిక్కుల గ్రోత్ ఉండాలి. అట్లా నలుదిక్కుల గ్రోత్ ఉండాలంటే ఓఆర్ఆర్ ఎట్లయితే హెల్ప్ అయిందో నెక్స్ట్ ఇంకొకటి వస్తుంది regional ring road. అంటే సిటీ మీద రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత పడే భారాన్ని తగ్గించాలంటే అప్పుడే మొత్తం అయినాక వేస్తా అంటే కాదు కదా, అందుకే ఇప్పటి నుంచే ప్లానింగ్ ఉండాలి. అది గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు, regional ring road వస్తుంది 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 అన్నారు. తర్వాత ప్రపోజల్ అయినాయి గవర్నమెంట్ నుంచి, జర స్లో స్లో మూమెంట్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఇంకోటి అది స్టార్ట్ అయినాక కూడా వన్ ఇయర్లో వేస్తాం, త్రీ ఇయర్స్లో వేస్తాం అంటున్నారు. మనం మినిమం డబల్ వేసుకోవాలి.
ఉమ్.
అంటే డబల్ టైం మనం వెయిట్ చేయాలన్న మెంటల్తో ప్రిపరేషన్ ఉందాం అనుకోండి, చాలా వరకు సేఫ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మార్కింగ్ లైన్ H M D A limits regional ring road అది దాటిన తర్వాత కూడా ఐదు పది కిలోమీటర్ రేడియస్ వరకు కూడా పెంచుతున్నారు.
ఉమ్.
సో ఇదొక అడ్వాంటేజ్ మనకి, regional ring road ఒకటి, అది దాటిన తర్వాత వరకు కూడా హెచ్ఎండిఏ. సో ఈ రెండు మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ కాబట్టి ల్యాండ్ వాల్యూస్, మార్కెట్ వాల్యూస్ పెరగడానికి ఎక్కువ స్కోప్ ఉంది. సెకండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ రీజనల్ రింగ్ రోడ్కి మళ్ళీ ఓఆర్ఆర్కి కనెక్ట్ అవ్వడానికి రేడియల్ రోడ్స్ ఉంటాయి, సిటీ లోపల రావడానికి రేడియల్ రోడ్స్ ఉంటాయి.
ఓకే.
సో ఈ కనెక్టింగ్ రోడ్లలో కూడా బాగా డెవలప్ అవుతుంది
సో మనకి ఓఆర్ఆర్ చుట్టూ చూసుకున్నట్లయితే కనుక గతంలో మనకి ఎలాంటి కంపెనీస్ కానివ్వండి ఇలా ఎలాంటివి కూడా లేవు. బట్ ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ చుట్టూ చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కానీ అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇట్లా కంపెనీస్ కానివ్వండి, యూనివర్సిటీ చాలా అయినాయి. సో మనకి regional ring road దగ్గర కూడా ఇలాంటివి అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఎగ్జాక్ట్గా. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లోపల మనం ఓఆర్ఆర్ సరౌండింగ్లో తీసుకుంటే ఎక్కువ మంది IT అనగానే ఏమంటారు, కోకాపేట్, నార్సింగి, గచ్చిబౌలి ఇదే ఏరియాలు గుర్తుకొస్తాయి ఫస్ట్.
అవును,
ఇప్పుడు మీరు నేను ఒక స్టార్టప్ ఇన్వెస్టర్స్ అనుకుందాం, స్టార్టప్ మనం ఏదైనా కంపెనీ పెడుతున్నాం, ఇప్పుడిప్పుడే డెవలప్ చేయాలనుకుంటున్నాం. మీరు నేను అక్కడ వెళ్ళి ఎఫర్ట్ చేయగలుగుతామా?
లేదు.
అక్కడ ఎకరం కొనాలంటే వంద కోట్లు ఉంటుంది, అందరంతా పెట్టగలుగుతారా? సో అప్పుడు ఏం చేయాలి గవర్నమెంట్ అంటే ఎడ్జింగ్ ఎఫెక్ట్ అంటారు దీన్ని. అంటే నెక్స్ట్ మార్కెట్ ఎక్కడెక్కడ బూమ్ అవుతుంది, నెక్స్ట్ ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అవుతుందో అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, అక్కడ అందరూ అఫోర్డ్ చేయగలిగేటట్టు ఉంటారు. అండ్ సిటీ అనేది ఎక్స్పాండ్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇట్లా తక్కువలో ఎక్కడ వస్తుంది కానీ గ్రోత్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఎక్కడ ఉంది అలాంటి ఏరియాలు తీసుకోవాలి. సో ఇప్పుడు అలా ఏరియాలు తీసుకుంటే మనకు షాబాద్ ఒకటి ఉంది, తర్వాత ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటున్నారు అక్కడ ఒకటి ఉంది బాగా డెవలప్మెంట్ అవ్వడానికి, ఉప్పల్ ఉంది, ఉప్పల్ తర్వాత ఘట్కేసర్ ఆ సరౌండింగ్ ఏరియాలో బాగుంది. అట్లా నెక్స్ట్ ఏంటంటే ఈ regional ring road రావడం వల్ల సిటీకి ట్రాఫిక్ తగ్గుతుంది, అక్కడ ల్యాండ్ వాల్యూస్ మార్కెట్ వాల్యూస్ పెరుగుతుంది, అక్కడ కూడా కొత్త టౌన్షిప్లు డెవలప్ అవుతుంది, అక్కడ కొత్త ఏరియాలు డెవలప్మెంట్ అవుతుంది.
అవును.
సో ఒకటేంటంటే ఒకసారి లేఅవుట్ వేస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఒకసారి లేఅవుట్ వేసి నాలుగు ఇల్లులు వచ్చినాయి అనుకోండి, ఒక హెయిర్ సెలూన్ షాప్ వస్తుంది, ఒక కిరాణా షాప్ వస్తుంది, అక్కడ నుంచి ఆటోమేటిక్ డెవలప్మెంట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఈ జనాలు ఇట్లా రావడం మొదలవుతుందో ఆటోమేటిక్గా ల్యాండ్ వాల్యూస్ ప్రైజెస్ పెరగబోతున్నాయి. కాబట్టి regional ring road లోపల ఇప్పుడు మనకు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంది. సో ఇంకో ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ రేడియస్ ఇంకా పెరగవచ్చు. కానీ ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఇంకొంచెం ఫండ్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పి సెంట్రల్ నుంచి అంటున్నారు. సో దానికి కూడా ఏంటంటే నెక్స్ట్ ఈ ఫండ్స్ అన్ని క్లియర్ అయిపోతే నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో నరేంద్ర మోడీ గారే వచ్చి ఓపెనింగ్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
సో ప్ర ప్రస్తుతం ప్రైజెస్ ఎలా ఉన్నాయనుకోవచ్చు మనం రీజనల్ రింగ్ రోడ్స్ సరౌండింగ్లో?
regional ring road సరౌండింగ్లో మేజర్గా ఇప్పుడు మనం ఒకవేళ హెచ్ఎండిఏలో తీసుకుంటే కనుక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ముప్పై వేల వరకు కూడా ఉన్నాయి. Depends upon area, depends upon developer, depends upon connectivity roads, ఇవి మ్యాటర్ అవుతాయి అనమాట.
ఓకే.
మినిమం ప్రైస్ అయితే పదిహేను వేలు ఎబో ఉంటుంది. అదే కనుక మనం డిటీసీపీలో తీసుకుంటే తక్కువలో తక్కువ ప్రైస్ అంటే ఇప్పుడు టెన్ థౌసండ్ నుంచి twelve thousand is minimum least price అది, అక్కడ నుంచి ఇంకా ఎబో ఉంటుంది. సో హెచ్ఎండిఏలో ఎక్కువ ఉంటాయి, డిటీసీపీలో తక్కువ ఉంటాయని ఏముండదు. ఏరియా మంచిగా ఉంది, కనెక్టివిటీస్ బాగున్నాయంటే డిటీసీపీలో కూడా హెచ్ఎండిఏ కన్నా రేట్లు ఎక్కువ కూడా ఉంటాయి. సో డిటీసీపీలో అయినా తీసుకోవచ్చు, హెచ్ఎండిఏలో అయినా తీసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనం ఎకరం వాల్యూ తీసుకోవాలంటే ఇలా నేషనల్ హైవేస్కి, నేషనల్ హైవే నుంచి కనెక్టివిటీ ఉన్న రేడియల్ రోడ్స్కి తీసుకోవాలన్నా యావరేజ్గా వన్ సిఆర్ నుంచి one point five C R minimum price ఇవ్వాలి. మినిమం అది స్టార్టింగే, అంతకన్నా ఎబో ఉన్నాయి కానీ తక్కువలో లేవు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ వచ్చిన తర్వాత, గ్రోత్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇది మూడు కోట్లు ఐదు కోట్లు వెళ్ళడానికి పెద్ద టైం పట్టదు. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నా regional ring road inside and regional ring road outside కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, regional ring road దగ్గర చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్ ఒకటి ఉంది.
Regional ring road ఇట్లా వస్తున్నంత మాత్రాన ఈడ మనం కొనుక్కుంటే రేటు పెరుగుతూనే ఉండదు.
అవును.
ఎందుకు అంటే exit points, entry points compulsory ఉండాలి. అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ ఉన్నది అనేది మ్యాటర్. అండ్ ఈ ఎంట్రీ పాయింట్కి ఎగ్జిట్ పాయింట్కి కనెక్ట్ చేసే రేడియల్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏరియాస్ ఎక్కువగా స్పీడ్గా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. కాబట్టి వాటిని బేస్ చేసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. మన దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉంది, డబ్బులు ఎక్కువ పెట్టగలుగుతాము, అఫోర్డ్ చేయగలుగుతామంటే వెల్ అండ్ గుడ్, అప్పుడు మీరు దాని దగ్గరే ప్లాన్ చేయండి. లేదు తక్కువ బడ్జెట్లో కొనాలన్నా కూడా తక్కువ బడ్జెట్లో కూడా మనకి డిటీసీపీలో దొరుకుతాయి. ఎక్కడ కొనాలి, ఎలాంటి ప్రాపర్టీస్ కొనాలి, ఎవరి దగ్గర కొంటే బాగుంటుంది, కొనే ల్యాండ్ క్లియర్ ఉందా లేదా, కొనే ల్యాండ్కి ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయా లేదా, కొనే ల్యాండ్ వల్ల ఫ్యూచర్లో ఏమైనా థ్రెట్స్ ఉన్నాయా లేదా కూడా తెలుసుకోవాలి. అంటే regional ring road half kilometre అవతల పోతుంది, కిలోమీటర్ అవతల పోతుంది అంటారు. ఆ కిలోమీటర్ పోతే మళ్ళీ దీనికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా లేదా ఇది తెలుసుకోవాలి. అండ్ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మార్కెట్ ఎట్లా పోతుంది అన్నది ఒక అంచనా వేసి ప్రాక్టికల్గా మనం చూసిన తర్వాత మనం డెసిషన్ తీసుకొని ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఇవాళ ఎట్లయితే లక్షలు అంటే వందల్లో వేలల్లో పెట్టినప్పుడు లక్షల్లో కోట్లలో రిటర్న్ వచ్చిందో, రాబోయే పది సంవత్సరాల తర్వాత regional ring road చుట్టుపక్కల అదే విధంగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఒక ప్రాపర్టీ కొనుక్కొని పెట్టుకుంటే మనకి ఎనీ టైం అది హెల్ప్ చేస్తుంది. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మన అనుకున్న మన బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, రావచ్చు రాకపోవచ్చు హెల్ప్ చేయడానికి.
అవును.
కానీ అదే మనం ఒక ప్రాపర్టీ కొని పెట్టుకుంటే ఏంటంటే ఆ ప్రాపర్టీ మనల్ని కాపాడుకుంటుంది. అందుకే రియల్ ఎస్టేట్ పేరులోనే ఉంది, నిజమైన స్థిరమైన ఆస్తి. అది మీకు చదువులకు పనికి వస్తుంది, పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ తర్వాత మ్యారేజెస్ కావచ్చు, ఫారెన్కి పంపించడానికి కావచ్చు, లేదా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఒక పెద్ద కొడుకులాగా ఆదుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ మనీ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రానున్న రోజుల్లో అది మంచి అప్రిషియేషన్ వస్తుంది. లేకపోతే అంటే అప్పుడు ఒక పర్సన్ ఉండే మా తమ్ముడు సంజయ్ నాయక్ చెప్పిండు, నేను ఇనలేదు, నేను కొనలేదు అన్న ఫీలింగ్, ఆ రిగ్రెట్ అనేది లైఫ్ టైం ఉంటుంది. సో ఇప్పుడే రిస్క్ తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే పర్ఫెక్ట్ టైం, పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు కొంటా అంటారు.
అవును.
ప్రపంచంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, there is nothing called perfect. Perfect అనేది ఏం లేదు, పర్ఫెక్ట్ టైం ఎప్పటికీ రాదు. పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తా అనుకుంటే మాత్రం జీవితంలో ఎప్పుడు రెండు వందల సంవత్సరాలు ఇంకో రెండు వేల సంవత్సరాల్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రోక్రాస్టినేషన్. కొందరు ఏంటంటే పోస్ట్ పోన్ చేస్తారు. శ్రీరామనవమి మొన్ననే అయింది కదా, దీపావళి అయినాక చేస్తా, దసరా అయినాక చేస్తా అనుకుంటారు. అట్లా మీరు డిలే చేసే కొద్దీ లక్షల రూపాయలు మీరు లాస్ అవుతారు. అండ్ ఇంకొక ఆర్టికల్ కూడా చదివినా, మరీ ముఖ్యంగా మిడిల్ క్లాస్ పీపుల్కి చెప్తున్నా, నాలాంటి బ్రదర్స్కి సిస్టర్కి ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా, ఒక ఫ్రెండ్ లాగా చెప్తున్నా, మీరు గనక వీలైనంత ఫాస్ట్గా ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే యాన్ అండ్ యావరేజ్గా వరస్ట్ కేసులో కూడా మూడు లక్షల రూపాయలు లాస్ అవుతారంట.
అవును.
కాబట్టి ప్రాపర్టీస్ చూసి రైట్ లొకేషన్లో రైట్ ప్లేస్లో కొనండి. మీకు రియల్ ఎస్టేట్ పరంగా రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి డెవలపర్ దగ్గర కొనాలి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు కొనాలన్నా అమ్మాలనుకున్నా ఎనీ టైం మీ ఇష్టం ఎక్కడైనా కొనండి. కానీ అడ్వైస్ కోసం ఒక్కసారి బ్రదర్ సంజయ్ నాయక్ కాల్ చేయండి, దగ్గరుండి మేము హెల్ప్ చేస్తాం.
Thank you sir.
Thank you.